హాయ్ ఫ్రెండ్స్, ఇది moto edge 60 pro. ఇది 30,000 రూపాయల ప్రైస్ పాయింట్లో మంచి స్పెక్స్ తోటి వస్తుంది. ఆ ప్రైస్లో ఆన్ పేపర్ స్పెక్స్ అని చూస్తే ఒక మంచి వాల్యూ ఫర్ మనీ ప్యాకేజ్ లాగా కనిపించింది. ఈ రోజు వీడియోలో ఈ ఫోన్ నేను దాదాపు ఒక వారం రోజుల నుంచి వాడుతున్నాను. ఈ వారం రోజుల్లో ఈ ఫోన్ నాకు ఎలా అనిపించింది, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటాను. ఏమన్నా మేజర్ మైనస్ పాయింట్స్ ఉన్నాయా, ఏమన్నా మేజర్ ఇష్యూస్ ఉన్నాయా అండ్ దీనికి ముందు మోడల్ లాస్ట్ ఇయర్ వచ్చిన Moto Edge 50 Proలో మేజర్గా రెండు మైనస్ పాయింట్స్ ఉన్నాయి. ఒకటి బ్యాటరీ, దానిలో చాలా తక్కువ బ్యాటరీ ఉండేది. బట్ ఈసారి దీనిలో బ్యాటరీ ఇంప్రూవ్ చేశారు, బ్యాటరీ కెపాసిటీ పెంచారు. అండ్ ఇంకోటి హీటింగ్. Moto Edge 50 Pro బాగా హీట్ అయిపోయేది. దీనిలో ఆ హీటింగ్ ఇష్యూ ఉందా లేదా, అసలు ఓవరాల్ గా ఫోన్ ఎలా ఉందనేది క్లియర్ గా ఈ రోజు వీడియోలో మాట్లాడతాను. అండ్ ఈ ఫోన్ మెయిన్ రివ్యూలోకి వెళ్ళిపోయామంటే ఫస్ట్ బాక్స్ ఓపెన్ చేసుకోగానే బాక్స్ లోనే మీకు అన్ని కంటెంట్స్ మాక్సిమం ప్రొవైడ్ చేస్తారు. బాక్స్ ఓపెన్ చేసుకోగానే ఫోన్ ఉంటుంది, ఫోన్ తో పాటు 90 వాట్ ఛార్జింగ్ అడాప్టర్ ఉంటుంది and Type C to Type C cable ఉంటుంది. ఫోన్ బాక్స్ లో మీకు ఎక్స్ట్రాగా కేస్ ఏం ప్రొవైడ్ చేయట్లేదు అండ్ అట్లాగే ప్రీ అప్లైడ్ స్క్రీన్ గార్డ్ కూడా ప్రొవైడ్ చేయట్లేదు. జస్ట్ ఫోన్ తో పాటు చార్జర్ మాత్రం ప్రొవైడ్ చేస్తున్నారు. బ్యాక్ కేసు స్క్రీన్ గార్డ్ మీరు వల్ల బయట ఎత్తుక్కోవాలి. అండ్ ఈ మోటో ఫోన్స్ కి స్క్రీన్ గార్డ్ లో కేసులు దొరకడం కూడా కొద్దిగా కష్టమైన పనే. మీరు బాగా వెతకాలి. ఎంత వెతికినా కానీ వీటికి ఒక ప్రాపర్ టెంపర్డ్ గ్లాస్ అయితే దొరకదు. జస్ట్ మీరు మెంబ్రేన్ స్క్రీన్ గార్డ్ వేసుకోవాలి. అండ్ బ్యాక్ కేసెస్ కూడా అతి కష్టం మీద చాలా లెస్ వెరైటీ ఆఫ్ కేసెస్ మాత్రమే దొరుకుతాయి. దొరికితే బ్లాక్ కలర్ కేసు లేదా ట్రాన్స్పరెంట్ కేసు దొరికింది, కానీ అంత మించి వెరైటీ ఆఫ్ కేసెస్ అయితే వీటికి ఉండవు. అండ్ ఇక బిల్డ్ గురించి మాట్లాడుకుంటే దీనిలో మొత్తం మీకు మూడు కలర్స్ ఉంటాయి. వీటిలో ఈ బ్లూ కలర్ నా దగ్గర ఉన్న కలర్ వచ్చేసరికి నైలాన్ టెక్స్చర్ ఇన్స్పైర్డ్ డిజైన్ తోటి వస్తుంది. వెనకాలంతా కూడా ఇది లెదర్ బ్యాక్ కాదు, కొంచెం మీకు నైలాన్ టెక్స్చర్ ఫినిష్ లో ఉంటుంది. ఆ సౌండ్ కూడా వస్తుంటుంది మీకు అలా రబ్ చేస్తుంటే. ఇది చాలా బాగుంది యాక్చువల్లీ. లెదర్ బ్యాక్ కంటే కూడా ఇది నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే పట్టుకున్నప్పుడు ఆ లెదర్ బ్యాక్ అంతా కూడా మీకు కొద్దిగా మెత్తగా సాఫ్ట్ కుషన్ లాగా ఉంటుంది. అండ్ లెదర్ బ్యాక్ ఈజీగా మరకలు అంటిపోతాయి. బట్ దీనికి మాత్రం ఆ మరకలు అంటుతాయి అనే భయం అవసరం లేదు. అండ్ చేతిలో పట్టుకున్నప్పుడు కూడా ఆ నైలాన్ టెక్స్చర్ ఫీల్ అయితే చాలా బాగుంది. అండ్ పట్టుకున్నప్పుడు కూడా కొద్దిగా కాన్ఫిడెంట్ ఉంది, ఎందుకంటే ఇదంతా కూడా టెక్స్చర్ కాబట్టి ఈజీగా జారిపోయిద్ది అనే భయం లేదు. కొద్దిగా పట్టుకోవడానికి ప్రీమియం ఉంది. లేదు మీకు ఒకవేళ నైలాన్ టెక్స్చర్ వద్దు, వేగా లెదర్ కావాలంటే దీనిలోనే ఇంకో రెండు కలర్ ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి పర్పుల్, ఇంకోటి క్రేప్. అవి రెండు కూడా లెదర్ ఆప్షన్స్ కూడా వస్తాయి. అండ్ మూడు కలర్స్ లో కూడా చుట్టూ ఫ్రేమ్ వచ్చేసరికి ప్లాస్టిక్ ఫ్రేమ్ ఉంటుంది. లాస్ట్ టైం వీళ్ళు అల్యూమినియం ఫ్రేమ్ ఇచ్చారు, బట్ ఈసారి ప్లాస్టిక్ ఫ్రేమ్ కి డిగ్రేడ్ చేశారు. ఈసారి వీళ్ళు పెద్ద బ్యాటరీ ఇచ్చారు. పెద్ద బ్యాటరీతో పాటు అల్యూమినియం ఫ్రేమ్ ఇస్తే ఖచ్చితంగా ఫోన్ వెయిట్ పెరుగుతుంది. ఆ ఫోన్ వెయిట్ పెరగకుండా ఉండడానికి మేబీ ప్లాస్టిక్ ఫ్రేమ్ వాడి ఉండొచ్చు. ఈ ఫోన్ వెయిట్ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. జస్ట్ 186 గ్రామ్స్ మాత్రమే ఉంటుంది. సింగిల్ హ్యాండ్ లో పట్టుకోవడానికి, యూస్ చేయడానికి కంఫర్టబుల్ గా ఉంటుంది అండ్ లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ డిస్ప్లే వచ్చేసరికి 6.7 inch quad curve POLED display తోటి వస్తుంది. ఇది 1.5K resolution panel. ఇది 10 bit panel. దీనికి మీకు HDR10+ certification కూడా ఉంటుంది. డిస్ప్లే మీద ప్రొటెక్షన్ వచ్చేసరికి కార్నింగ్ గొరిల్లా గ్లాస్ 7i use చేశారు. ఓవరాల్ గా డిస్ప్లే క్వాలిటీ అయితే సూపర్ ఉంటుంది. ఇది క్వాడ్ కర్వ్ డిస్ప్లే కాబట్టి డిస్ప్లేలో బెజల్స్ మీకు చాలా తక్కువ కనిపిస్తాయి. అండ్ ఇది మోటో వాళ్ళు క్వాడ్ కర్వ్ కొంచెం డిఫరెంట్ గా ఇస్తారు. కింద పైన కొంచెం తక్కువ కర్వేచర్ ఇచ్చేసి సైడ్స్ లో బాగా ఎక్కువ curvature, like 3D curve display లాగా కర్వేచర్ ఇచ్చేస్తారు. సో 3D curve ని క్వాడ్ కర్వ్ ని మిక్స్ చేసి కొట్టినట్టు ఉంటుంది. బట్ ఇది కూడా మీరు మైండ్ లో పెట్టుకోవాలి, ఇది సైడ్ కర్వేచర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇలా ఒకవేళ కింద పడి ఇంపాక్ట్ కానీ మీకు ఇట్లా సైడ్ కి తగిలిందంటే ఈజీగా డిస్ప్లే బ్రేక్ అయిపోవచ్చు.
అదొకటి మైండ్లో పెట్టుకోండి. అండ్ దీనికి స్క్రీన్ గార్డులు, టెంపర్ గ్లాసులు దొరకడం కూడా కొంచెం కష్టమైన పనే. అదొకటి తప్పించి డిస్ప్లే క్వాలిటీ అయితే పేరు పడడానికి ఉండదు. డిస్ప్లేలో కలర్స్ మీకు ఎక్సలెంట్ ఉంటాయి, డిస్ప్లేలో డీటెయిల్స్ ఎక్సలెంట్ ఉంటాయి. ఓవరాల్ డిస్ప్లే వ్యూయింగ్ యాంగిల్స్ కానీ డిస్ప్లే చూసినప్పుడు మీకు చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. And Amazon Prime Video HD క్వాలిటీలో స్ట్రీమ్ చేస్తుంది, వైడ్ 1 L1 certification ఉంటుంది. అండ్ యూట్యూబ్లో 4K HDR video కూడా ఏ ప్రాబ్లం లేకుండా ప్లే చేస్తుంది. అండ్ HDR video play చేస్తున్నప్పుడు కూడా యాక్చువల్ HDR brightness వస్తుంది, 2200 నిట్స్ కంటే పైనే HDR brightness వస్తుంది. అండ్ నార్మల్ సన్లైట్ లో డిస్ప్లే యూస్ చేస్తున్నప్పుడు కూడా సన్లైట్ విజిబిలిటీ కూడా ఎట్లాంటి ప్రాబ్లం లేదు, కంటికి ఈజీగా చాలా బాగా కనిపిస్తుంది. అండ్ దీనికి next main highlighting point cameras అని చెప్పాలి. బ్యాక్ సైడ్ 3 కెమెరాస్ ఉంటాయి, 3 కూడా పనికొచ్చే cameras. Primary camera 50 megapixel camera, Sony Lytia 700C sensor ఉంటుంది. దీనికి ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్ సపోర్ట్ ఉంటుంది. Secondary camera 10 megapixel 3x telephoto zoom camera ఉంటుంది, దీనికి కూడా OIS support ఉంటుంది. Third camera 50 megapixel ultra wide angle camera ఉంటుంది. ఇదే అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా మీరు మ్యాక్రో షాట్స్ తీయడానికి కూడా యూస్ చేయొచ్చు. అండ్ ఫ్రంట్ కెమెరా కూడా 50 మెగాపిక్సెల్ కెమెరాతో వస్తుంది. కెమెరా స్పెసిఫికేషన్స్ అయితే బీస్ట్ లాగా కనిపిస్తాయి. అండ్ కెమెరా పర్ఫార్మెన్స్ కూడా అదే రేంజ్ లో ఉంటుంది. డే లైట్ లో మీకు అన్ని కెమెరాస్ బ్యాక్ సైడ్ 3 కెమెరాస్ కానీ ఫ్రంట్ కెమెరా కానీ చాలా మంచి పర్ఫార్మెన్స్ చేస్తుంది. మంచి కలర్స్ ఉంటాయి. And back side primary camera, ultra wide angle camera, front camera మంచి డీటెయిల్స్ క్యాప్చర్ చేస్తుంది. కాకపోతే టెలిఫోటో జూమ్ కెమెరా ఒకటి 3x లో కరెక్ట్ గా డీటెయిల్స్ క్యాప్చర్ చేయట్లేదు అనిపించింది. ఇంకా కొంచెం బెటర్ ఆప్టిమైజేషన్ అవసరం. ఎందుకంటే 3x లో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, జూమ్ చేసి చూస్తే మరి అంత షార్ప్ డీటెయిల్స్ ఏం కనిపించట్లేదు. కొద్దిగా ఏదో అది చూడడానికి కొంచెం క్వాలిటీ ఉన్న 3x digital Zoom లాగా కనిపిస్తుంది, కానీ ఎక్కడ కూడా 3x telephoto Zoom లాగా అది కనిపించట్లేదు.
అండ్ లో లైట్కి వెళ్ళిపోతే ఇక్కడ అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా నుంచి తీసిన ఫోటోస్ చూడడానికి బాగానే ఉన్నాయి, కానీ జూమ్ చేసి చూస్తే మరీ అంత షార్ప్ డీటెయిల్స్ లేవు. Ultra wide angle camera 50 megapixel camera అన్నట్టు లేదు, కొంచెం డీటెయిల్స్ అయితే సాఫ్ట్ ఉన్నాయి, ఇంకా కొద్దిగా షార్ప్ ఉండొచ్చు. అండ్ ప్రైమరీ కెమెరా అయితే బాగుంది, చూడడానికి బాగుంది. జూమ్ చేసి చూసినప్పుడు కూడా మంచి డీటెయిల్స్ ఉన్నాయి. అండ్ 3x telephoto camera కూడా చూడడానికి బాగుంది, కానీ ఇక్కడ కూడా కొద్దిగా దగ్గరగా జూమ్ చేసి చూస్తే మరీ అంత షార్ప్ డీటెయిల్స్ కనిపించట్లేదు. ఇమేజ్ ఎందుకో కొద్దిగా సాఫ్ట్ ఉన్నట్టు అనిపిస్తుంది. అండ్ ఫ్రంట్ కెమెరా అయితే లో లైట్ లో చాలా మంచి పర్ఫార్మెన్స్ చేస్తుంది. అండ్ పోర్ట్రేట్ షాట్స్ వచ్చేసరికి బ్యాక్ కెమెరా నుంచి 4 ఫోకల్ లెంత్ లో పోర్ట్రేట్ షాట్స్ తీసుకోవచ్చు. ఇక్కడ 24 mm వచ్చేసరికి మెయిన్ కెమెరా నుంచి తీస్తుంది, 85 mm వచ్చేసరికి 3x telephoto camera నుంచి తీస్తుంది. ఈ మధ్యలో 35 mm అండ్ 50 mm వచ్చేసరికి డిజిటల్ జూమ్ అనమాట. ఇక్కడ పోర్ట్రేట్ షాట్స్ లో డీటెయిల్స్ 85 mm డెడికేటెడ్ కెమెరా యూస్ చేసినప్పటికీ కూడా 85 mm ని 50 mm ని పక్క పక్కన పెట్టి చూస్తే రెండిట్లో డీటెయిల్స్ చూడడానికి ఒకేలాగా ఉన్నాయి. ఇక్కడ మనకు అర్థమవుతుంది ఏంటంటే టెలిఫోటో కెమెరా పోర్ట్రేట్ షాట్స్ తీసేటప్పుడు కూడా అంత మంచి డీటెయిల్స్ క్యాప్చర్ చేయట్లేదు. అండ్ 25 mm 35 mm లో డీటెయిల్స్ అయితే చాలా బాగున్నాయి. 35 mm డిజిటల్ జూమ్ అయినా కానీ చాలా షార్ప్ డీటెయిల్స్ క్యాప్చర్ చేస్తుంది. 25 mm కూడా డీటెయిల్స్ చాలా బాగున్నాయి.
ఫ్రెండ్స్, ఈ video Moto Edge 60 Pro back camera record చేస్తున్నాను. 4K 30 fps video record చేయొచ్చు. ఫోన్ నాకు 2 ఫీట్ దూరంలో ఉంది. ఆడియో క్వాలిటీ ఒకసారి చెక్ చేయండి అండ్ వీడియో క్వాలిటీ కూడా చెక్ చేయండి. ప్రజెంట్ నీళ్ళలో ఉన్నాను, ఎండలోకి వెళ్తున్నాను. ఎక్స్పోజర్ ఎలా అడ్జస్ట్ చేస్తుందో ఒకసారి గమనించండి.
అండ్ ఇక్కడ వీడియో క్వాలిటీ డైలైట్లో చూడడానికి బాగానే ఉంది, కాకపోతే కొంచెం ఎక్స్పోజర్ కంట్రోల్ కొద్దిగా ఇంబ్యాలెన్స్ అయింది అనిపించింది. అప్పుడప్పుడు నేను ఎండలో నడుస్తున్నప్పుడు నా ఫేస్ మీద ఆ ఓవర్ ఎక్స్పోజర్ మీరు కొద్దిగా నోటీస్ చేయొచ్చు. అదొక్కటి తప్పించి వీడియోలో డీటెయిల్స్ కానీ వీడియోలో కలర్స్ కానీ బాగానే ఉన్నాయి. అండ్ అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా కూడా డే లైట్ లో మంచి వీడియోని క్యాప్చర్ చేస్తుంది. వీడియో చూడడానికి బాగుంది. అండ్ వీడియోలో డీటెయిల్స్ కలర్స్ కూడా బాగానే ఉన్నాయి. 3x telephoto camera video కూడా చూడడానికి బాగానే ఉంది. అండ్ ఫ్రంట్ కెమెరా వీడియో కూడా చూడడానికి చాలా బాగుంది. మంచి డీటెయిల్స్ క్యాప్చర్ చేస్తుంది. వీడియో చూడడానికి కూడా చాలా బాగుంది. అండ్లో లైట్ లో ప్రైమరీ కెమెరా వీడియో చూడడానికి చాలా బాగుంది. ఇక్కడ వీడియో అంత బ్రైట్ గా లేదు కానీ వీడియోలో డీటెయిల్స్ చాలా బాగున్నాయి. నాయిస్ చాలా తక్కువ ఉంది. But ultra wide angle camera video చూడడానికి అంతేం బాగాలేదు. ఇది 50 megapixel ultra wide angle camera అయినా కానీ వీడియో చూడడానికి చాలా పూర్ ఉంది. వీడియోలో అంత డీటెయిల్స్ లేవు, చాలా నాయిస్ కనిపిస్తుంది. వీడియో చూడడానికి కూడా సాఫ్ట్ ఉంది. 3x telephoto camera video కూడా చూడడానికి అంత గొప్పగా ఏం లేదు. ఇక్కడ ఇంకా బెటర్ డీటెయిల్స్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇక్కడ డీటెయిల్స్ అయితే చాలా సాఫ్ట్ ఉన్నాయి. వీడియో కూడా చూడడానికి అంత బాగా ఏం కనిపించట్లేదు. ఫ్రంట్ కెమెరా వీడియో అయితే మాత్రం ఎక్సలెంట్ ఉంది. చూడడానికి ఫ్రంట్ కెమెరా వీడియో చాలా బాగుంది. అండ్ ఫ్రంట్ కెమెరా డీటెయిల్స్ కూడా చాలా బాగా క్యాప్చర్ చేస్తుంది.
ఓవరాల్గా కెమెరా అయితే ఆ ప్రైస్కి one of the best camera అని చెప్పుకోవచ్చు. 30,000 రూపాయల్లో కెమెరా కోసం నాకు మంచి ఫోన్ కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా దీన్ని కన్సిడర్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడుకుంటే దీనిలో ప్రాసెసర్ వచ్చేసరికి డైమెన్సిటీ 8350 ఎక్స్ట్రీమ్ ప్రాసెసర్ ఉంటుంది. LPDDR5X RAM తోటి వస్తుంది. UFS 4.0 storage తోటి వస్తుంది. ఓవరాల్ గా లాస్ట్ టైం తో కంపేర్ చేస్తే పర్ఫార్మెన్స్ డిపార్ట్మెంట్ లో వీళ్ళు చాలా అప్గ్రేడ్ చేశారు. ఈ ఫోన్ నేను నార్మల్ గా యూస్ చేస్తున్నప్పుడు కూడా ఆ డిఫరెన్స్ నేను నోటీస్ చేశాను. లాస్ట్ టైం Moto Edge 50 Proలో నార్మల్ గా యూస్ చేస్తున్నా కానీ ఫోన్ కొంచెం హీట్ అయినప్పుడు ఆ లాగ్స్ స్టటర్స్ నేను నోటీస్ చేసేవాడిని. ఈవెన్ కెమెరా యూఐలో కూడా Moto Edge 50 Proలో చాలా లాగ్ ఇష్యూస్ ఉన్నాయి. బట్ దీనిలో అవేవీ లేవు. నార్మల్ గా ఫోన్ యూస్ చేస్తున్నప్పుడు చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. ఈవెన్ కెమెరా యూఐలో లాగ్స్ కూడా వీళ్ళు చాలా వరకు తగ్గించారు. చాలా వరకు కెమెరా యూఐని ఆప్టిమైజ్ చేశారు. ఇప్పుడు మరీ అంత లాగ్స్ అయితే కెమెరా యూఐలో లేవు. స్టిల్ కెమెరా యూఐ అయితే కొద్దిగా స్లో ఉంది. బట్ మిగిలిన మోటో ఫోన్స్ లాగా కెమెరా యూఐ మరీ అంత లాగే లేదు. అండ్ గేమింగ్ పర్ఫార్మెన్స్ కూడా ఆ ప్రైస్ లో ఈ ఫోన్ బాగానే ఉంటుంది. ఇది పవర్ఫుల్ ప్రాసెసర్ తోటి వస్తుంది. ఈ ప్రాసెసర్ 120 FPS support కూడా చేస్తుంది. బట్ ప్రెసెంట్ BGMI అయితే ఓన్లీ 60 FPS లో మాత్రమే హ్యాండిల్ చేస్తుంది. మేబీ ఫ్యూచర్ అప్డేట్స్ లో 120 FPS కానీ 90 FPS కానీ ఏమైనా ఇస్తారా, ప్రెసెంట్ అయితే ఏం ఐడియా లేదు. ప్రస్తుతానికి అయితే 60 FPS మాత్రం సపోర్ట్ చేస్తుంది. 60 FPS లో పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగుంది. ఎక్కడ కూడా లాగ్స్ లాంటి నేను ఏం నోటీస్ చేయలేదు. ఈవెన్ మీరు టఫ్ లాబీస్ లో గేమ్స్ ఆడుతున్నా కానీ ఓ మోస్తరు వరకు ఈ ఫోన్ అయితే బాగానే ఉంటుంది. అండ్ గేమ్స్ ఆడుతున్నప్పుడు టెంపరేచర్ కూడా మాక్సిమం నాకు రిజిస్టర్ అయింది వచ్చేసరికి 41 వరకు రిజిస్టర్ అయింది. గేమ్స్ ఆడుతున్నప్పుడు దీనిలో టెంపరేచర్ కొంచెం తక్కువే ఉంది, కానీ కెమెరా యూస్ చేస్తున్నప్పుడు అయితే మాత్రం టెంపరేచర్ చాలా ఎక్కువ వెళ్ళిపోతుంది. మరీ మీరు 4K వీడియోలు అట్లాంటివి కూడా ఏం రికార్డ్ చేయబడలేదు. జస్ట్ ఒక 10 నిమిషాలు మీరు క్యాజువల్ గా కెమెరా వాడితే చాలు, ఈ ఫోన్ టెంపరేచర్ దాదాపు 45 దాకా వెళ్ళిపోతుంది. నాకు ఒక 10 నిమిషాలు కెమెరా యూస్ చేస్తే 44.6 డిగ్రీస్ వరకు టెంపరేచర్ రీచ్ అయింది. ఇది ఇండోర్ టెంపరేచర్ కాదు, అవుట్డోర్ టెంపరేచర్. బయట చెట్ల కింద పార్క్స్ లో అలా డే టైమ్స్ లో ఒక 10 నిమిషాలు కెమెరా యూస్ చేస్తే 44.6 వరకు నాకు టెంపరేచర్ రీచ్ అయింది. అండ్ బ్యాటరీ వచ్చేసరికి 6000 mAh battery తోటి వస్తుంది. 90 watt fast charging support చేస్తుంది. ఇక్కడ బ్యాటరీ నాకు 6000 mAh battery లాగా అనిపించలేదు. బ్యాటరీ బ్యాకప్ బాగానే ఉంది, బాగాలేదని చెప్పట్లేదు. కానీ 6000 mAh battery నుంచి ఇంకా నేను కొద్దిగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనిపించింది. ఇది ఎలా ఉందంటే ఈ మోటో ఫోన్స్ లో స్క్రీన్ ఆన్ టైం చూపించడానికి ఇది జస్ట్ డిజిటల్ వెల్బీయింగ్ తోటి వస్తుంది. డిజిటల్ వెల్బీయింగ్ లో స్క్రీన్ ఆన్ టైం అంత బాగా రికార్డ్ కాదు. నేను యూస్ చేసిన నా యూజర్ ఎక్స్పీరియన్స్ ప్రకారంగా చెప్తే, ఒకవేళ మీరు మరీ హెవీ యూజర్ అనుకోండి, ఒక సింగిల్ వర్కింగ్ డే ఈ ఫోన్ వస్తుంది. అంటే మీరు మార్నింగ్ 8కి ఫోన్ బయటికి తీసుకెళ్ళి సాయంత్రం 9 వరకు ఈ ఫోన్ యూజ్ చేయొచ్చు. స్టిల్ మీకు 15 to 20% battery మిగిలి ఉంటుంది. ఒకవేళ మీరు మీడియం యూజర్ అనుకోండి, సాయంత్రానికి ఒక 30 to 35% battery దీనిలో మిగిలి ఉంటుంది. సో 6000 mAh battery బాగానే ఉంది, కాకపోతే ఇంకా కొద్దిగా బ్యాటరీ లైఫ్ బెటర్ ఉంటే బాగుండు అనిపించింది. దీని బ్యాటరీ పర్ఫార్మెన్స్ ఆ 6000 mAh అంటానికి ఫుల్ఫిల్ చేసేటట్టు లేదు. కొంచెం ఒక 5000 mAh battery, 5500 mAh battery ఉన్న ఫోన్స్ ఎట్లా పర్ఫార్మ్ చేస్తాయో దీని బ్యాటరీ బ్యాకప్ కూడా అంతే ఉంది. 6000 mAh level అయితే లేదనిపించింది. అండ్ ఛార్జింగ్ టైం అయితే చాలా ఫాస్ట్ ఉంది, చాలా తొందరగా ఫుల్ ఛార్జ్ అయిపోయింది. 0 to 100% మీరు విత్ ఇన్ 1 hour లో ఫుల్ ఛార్జ్ చేసేయచ్చు. నేను 10% ఉన్నప్పుడు ఛార్జింగ్ పెట్టాను, 100% కావడానికి 48 minutes వరకు టైం తీసుకుంది. ఆ 10% కూడా కాకుండా 0 to 100% చేయాలంటే ఒక 55 minutes లోపు ఖచ్చితంగా ఫుల్ ఛార్జ్ అయిపోయింది. అండ్ ఇక సాఫ్ట్వేర్ యూఐ గురించి మాట్లాడుకుంటే అవుట్ ఆఫ్ బాక్స్ Android 15 తోడు వస్తుంది. 3+4 years updates వీళ్ళు గ్యారంటీ చేస్తున్నారు. అండ్ ఇది మోటో యూఐ తోడు వస్తుంది. మోటో యూఐ మోస్ట్లీ క్లీన్ గానే ఉంటుంది, బట్ ఈ మధ్య వీళ్ళు కొంచెం కొంచెం బ్లోట్వేర్ యాడ్ చేస్తున్నారు. దీనిలో కూడా ఒక 4 బ్లోట్వేర్ యాప్స్ అయితే ఇచ్చారు. ఇవన్నీ చిన్న చిన్న గేమ్స్ అనమాట. ఇవి కావాలంటే మీరు మళ్ళీ అన్ఇన్స్టాల్ చేసుకోవచ్చు. అండ్ ఇది మోటో యూఐ తోడు వస్తుంది కాబట్టి దీనిలో మీకు నియర్ స్టాక్ అనేది ఎక్స్పీరియన్స్ ఉంటుంది. దీనిలో మీకు గ్యాలరీ, my files app లాంటివి కూడా ఉండవు. ఓన్లీ మీరు గూగుల్ ఫోటోస్, గూగుల్ ఫైల్స్ మాత్రమే వాడుకోవాలి. అండ్ ఇది మోటో ఫోన్ కాబట్టి కొన్ని మోటో గెస్చర్స్ ఉంటాయి. ఇలా అంటే ఫ్లాష్ లైట్ ఓపెన్ కావటం, ఇలా ట్విస్ట్ చేస్తే కెమెరా ఓపెన్ కావటం, ఇలాంటి కొన్ని గెస్చర్స్ ఉంటాయి. And Moto ready for features ఉంటాయి. అండ్ మోటో కనెక్టింగ్ కూడా ఇది సపోర్ట్ చేసేది. దీన్ని మీరు కావాలంటే మీ విండోస్ ల్యాప్టాప్ కి దీన్ని కనెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఈ మధ్య వీళ్ళు కొన్ని కస్టమ్ ఫీచర్స్ కూడా ఇస్తున్నారు, like app lock, clone apps, ఇట్లాంటి ఫీచర్స్ కూడా ఇస్తున్నారు. అండ్ కాల్స్ సిగ్నల్స్ గురించి మాట్లాడుకుంటే కాల్ క్వాలిటీ బాగుంది, సిగ్నల్ రిసెప్షన్ కూడా బాగానే ఉంది. కాకపోతే కాల్స్ మాట్లాడుతున్నప్పుడు ఇయర్ పీస్ నుంచి వచ్చే వాల్యూమ్ కొంచెం తక్కువ ఉన్నట్టు అనిపించింది. ఒక రకంగా చెప్పాలంటే 100% వాల్యూమ్ ఉండాల్సిన దగ్గర 90% వాల్యూమ్ మాత్రమే వస్తుంది. కొంచెం ఒక 10% వాల్యూమ్ తక్కువ అయినట్టు అనిపించింది. మీరు మరీ ఒకవేళ ట్రాఫిక్ ఎక్కువ ఉన్న ప్రదేశాల్లో ఉంటే ఇయర్ పీస్ నుంచి వచ్చే వాల్యూమ్ సరిపోదు, స్పీకర్ ఆన్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ కాలర్ రివ్యూ వచ్చేసరికి గూగుల్ డైలర్ ఉంటుంది. దీనిలో ఒకవేళ కాల్ రికార్డ్ చేయాలంటే అవతల వాళ్ళకి మీరు కాల్ రికార్డ్ చేసినట్టు వినిపిస్తుంది. దీనికి ఎలాంటి ఆల్టర్నేటివ్ కూడా లేదు. అండ్ సార్ వాల్యూ వచ్చేసరికి head SAR value 1.09 watt per kg ఉంది, body SAR value 1.08 watt per kg ఉంది. అండ్ ఎక్స్ట్రాగా దీనిలో మోటో ఏ ఫీచర్స్ కూడా చాలా ఉంటాయి. ఈ ఫోన్లో సపరేట్ గా లెఫ్ట్ సైడ్ మోటో ఏఐ కోసం ఒక బటన్ కూడా ఇచ్చారు. ఈ బటన్ మీరు కావాలంటే కస్టమైజ్ చేసుకోవచ్చు, కానీ మనకు కావాల్సిన విధంగా ఈ బటన్ అయితే కస్టమైజ్ చేసుకోలేం. ఓన్లీ రెండు ఆప్షన్స్ మాత్రమే ఉంటాయి. ఫస్ట్ ఈ బటన్ మీరు ఇలా ప్రెస్ చేసి పట్టుకుంటే కొన్ని మోటో ఏఐ ఫీచర్స్ వస్తాయి. ఈ మోటో ఏఐ ఫీచర్స్ మీరు యాప్ డ్రాయర్ ఓపెన్ చేసి మోటో ఏ బటన్ మీద క్లిక్ చేసినా కానీ అవే ఫీచర్స్ వస్తాయి. బటన్ లాంగ్ ప్రెస్ చేసినా అవే ఫీచర్స్ వస్తాయి. యాప్ డ్రాయర్లోకి వెళ్ళి మోటో ఏ మీద క్లిక్ చేసినా అవే ఫీచర్స్ వస్తాయి, ఏం తేడా ఉండదు. ఇక ఈ బటన్ కస్టమైజ్ చేసుకోవాలంటే సెట్టింగ్స్ లో ఏఐ కీ అని ఉంటుంది. ఇక్కడ రెండు ఆప్షన్స్ ఉంటాయి. ప్రెస్ అండ్ హోల్డ్ కి ఒకటి మోటో ఏ ఆప్షన్ ఉంటుంది, లేదా నో యాక్షన్ ఉంటుంది. అంటే ప్రెస్ అండ్ హోల్డ్ చేసి పెట్టుకుంటే ఈ బటన్ ఒకటి మోటో ఏని యాక్టివేట్ చేస్తుంది, లేదంటే నో యాక్షన్, ఏం పని చేయదు. అలా కాకుండా డబుల్ ప్రెస్ అని ఉంటుంది. ఆ డబుల్ ప్రెస్ లో కూడా రెండు ఆప్షన్స్ మాత్రమే ఉంటాయి. ఒకటి అప్డేట్ మీ అని ఒక ఆప్షన్ ఉంటుంది, రెండోది టేక్ నోట్స్ అనే ఆప్షన్ ఉంటుంది, మూడోది నో యాక్షన్. ఈ మూడింటి మధ్యలో మాత్రం మీరు డిసైడ్ కావాలి. మనకు కావాల్సినట్టు లైక్ డబుల్ ప్రెస్ చేస్తే స్క్రీన్ షాట్ పడడం, ఇట్లా మనం ఈ బటన్ కస్టమైజ్ చేసుకోలేము. ఇట్లాంటి ఆప్షన్ కూడా ఇచ్చుంటే బాగుండేది. మనకు కావాల్సిన విధంగా ప్రెస్ అండ్ హోల్డ్ చేసి పట్టుకున్నప్పుడు స్క్రీన్ షాట్ తీయటము, లేదంటే డబుల్ ట్యాప్ చేసినప్పుడు స్క్రీన్ షాట్ తీయడం, లేదంటే ఏదైనా యాప్ ఓపెన్ చేయడం, ఇట్లాంటి కమాండ్స్ కూడా ఏదైనా ఇచ్చుంటే బాగుండేది. జస్ట్ ఈ బటన్ కస్టమైజేషన్ ఆప్షన్స్ ని కొన్ని ఆప్షన్స్ మాత్రం అలా రిస్ట్రిక్ట్ చేసి పెట్టారు. ఆ రిస్ట్రిక్ట్ చేయడం ఎందుకో బాగాలేదు. కనీసం double tap screen shot option అయినా ఇచ్చి ఉండాల్సిందే. అండ్ ఇక మోటో ఏ ఫీచర్స్ చాలా ఉంటాయి. మోటో ఇమేజ్ క్యాన్వాస్ ఉండేది. ఇక్కడ చూడొచ్చు, నేను పవర్ రేంజర్ అని ఇచ్చాను, అది ఇమేజ్ జనరేట్ చేసింది. అండ్ మోటో టేక్ నోట్స్ అని, అప్డేట్ మీ అని, ఇలా చాలా మోటో ఏ ఫీచర్స్ ఉంటాయి. ఆ మోటో ఏ ఫీచర్స్ అన్ని నేను moto edge 60 stylus వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. మళ్ళీ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయదలుచుకోలేదు, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోయింది. అవే మళ్ళీ మళ్ళీ చెప్పి బోర్ కొట్టించాలనుకోవట్లేదు. ఎందుకంటే ఇందులో సపరేట్ ఏఐకి ఇచ్చినా కానీ అదర్ మోటో ఫోన్స్లో ఏ అయితే ఏ ఫీచర్స్ ఉన్నాయో దీనిలో కూడా అవే ఏ ఫీచర్స్ ఉన్నాయి. లైక్ మీరు ఏదైనా ఆర్టికల్ చదువుతున్నారు, ఆర్టికల్ మొత్తం సెలెక్ట్ చేసుకుని సమ్మరైజ్ చేయటం, ఇమేజ్ క్యాన్వాస్ రెడీ చేయటం. ఈ ఫోన్ కూడా జస్ట్ అన్ని మోటో ఫోన్స్ లాగే జస్ట్ కామన్ ఏ ఫీచర్స్ కొన్ని ఉంటాయి. ఓ ఎక్స్ట్రాడినరీ ఏ ఫీచర్స్ అయితే ఏముండవు. అండ్ ఎక్స్ట్రా ఫీచర్స్ గురించి మాట్లాడుకుంటే స్టీరియో స్పీకర్స్ కూడా వస్తుంది, డాల్బీ అట్మాస్ సపోర్ట్ చేస్తుంది, హైరేస్ ఆడియో సర్టిఫికేషన్ కూడా ఉంటుంది. స్టీరియో స్పీకర్స్ క్వాలిటీ అయితే బాగుంది. కాకపోతే స్టీరియో సపరేషన్ అన్ని మోటో ఫోన్స్ లాగా, పర్టికులర్లీ లాస్ట్ ఇయర్ వచ్చిన మోటో ఫోన్స్ లాగా the best అయితే లేదు. ఎందుకంటే ప్రైమరీ స్పీకర్ని ఒకవేళ బ్లాక్ చేసాం అనుకోండి, పైన ఇయర్ పీస్ నుంచి ఒక 35% వాల్యూమ్ మాత్రమే వస్తుంది. మరీ 50%, అట్లీస్ట్ 45% వాల్యూమ్ కూడా పైన స్పీకర్ నుంచి రావట్లేదు. ఆ స్టీరియో సపరేషన్ ఈ మధ్య కాలంలో వచ్చే మోటో ఫోన్స్ అన్నింటిలో కూడా లాస్ట్ జనరేషన్ మోటో ఫోన్స్ లెవెల్లో అయితే లేదు, కొద్దిగా తగ్గిందని చెప్పాలి. దీనిలో కూడా తగ్గింది. But overall stereo speakers quality అయితే బాగానే ఉంది. అండ్ USB port వచ్చేసరికి జస్ట్ USB 2.0 port మాత్రమే ఉంటుంది. దీన్ని యూస్ చేసి మీరు క్యాప్చర్ కార్డ్ కనెక్ట్ చేసి గేమ్ లైవ్ స్ట్రీమింగ్ చేసుకోవడం ఇలాంటివి అయితే చేయలేరు. And 3.5 head phone Jack ఇలాంటివి ఏమి ఉండవు. దీనికి మీకు మిలిటరీ స్టాండర్డ్ 810H certification ఉంటుంది. IP rating వచ్చేసరికి IP68 + 69 rating ఉంటుంది. ఇది ఓవరాల్ ఈ ఫోన్ గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే. ఇక 30,000 రూపాయలకి ఈ ఫోన్ కొనొచ్చా అంటే ఆ ప్రైస్ కి ఇది ఈచ్ అండ్ ఎవ్రీ డిపార్ట్మెంట్ కూడా టేక్ చేస్తుంది. పర్ఫార్మెన్స్ డిపార్ట్మెంట్ మరీ the best కాదు, అలానే the worst కాదు. మంచి డీసెంట్ పర్ఫార్మెన్స్, ఆ ప్రైస్ కి యాక్సెప్ట్ చేయదగ్గ పర్ఫార్మెన్స్ ఖచ్చితంగా ఇది ప్రొవైడ్ చేస్తుంది. కెమెరాస్ ఆ ప్రైస్ లో one of the best cameras అని చెప్పొచ్చు. బ్యాటరీ లైఫ్ ఇంకా బెటర్ ఉండొచ్చు, బట్ అలా అని వరస్ట్ అయితే లేదు. బ్యాటరీ లైఫ్ కూడా టేక్ చేస్తుంది. అండ్ డిస్ప్లే మల్టీమీడియా అంటారా, ఆ ప్రైస్ లో one of the best display and one of the best stereo speakers ఉంటాయి. డిజైన్ కూడా టేక్ చేస్తుంది. ఆ ప్రైస్ లో 30,000 రూపాయలకి ఈచ్ అండ్ ఎవ్రీ ఆస్పెక్ట్ కూడా టిక్ చేస్తుంది. ఒక ముక్కలో చెప్పాలంటే 30,000 రూపాయల్లో ప్రతి డిపార్ట్మెంట్ కూడా టిక్ చేసే ఒక ఆల్రౌండర్ ఫోన్ అని చెప్పొచ్చు ఇది. ఇంకా ఒకవేళ మీకు ఏదైనా కార్డ్ ఆఫర్ క్లెయిమ్ అయితే కార్డ్ ఆఫర్స్ అనే కలుపుకుని ఫోన్ 28,000 రూపాయలకి వస్తుంది. 28,000 రూపాయలకి ఈచ్ అండ్ ఎవ్రీ ఆస్పెక్ట్ కూడా టిక్ చేసి ఒక ఆల్రౌండర్ ఫోన్ అని చెప్పొచ్చు. మీరు ఎలాంటి వాళ్ళైనా, ఎలాంటి యూజర్ అయినా ఖచ్చితంగా ఈ ఫోన్ తీసుకోవచ్చు. కాకపోతే ఒకవేళ మీరు సీరియస్ గేమర్స్ అనుకోండి, అదొక్కటి కొంచెం మైండ్లో పెట్టుకోండి. జస్ట్ ఇది మీకు 60 FPS gaming support మాత్రమే చేస్తుంది. నాకు పర్ఫార్మెన్స్ గేమింగ్తో పెద్ద పని లేదు. ఓవరాల్గా ఫోన్ యూస్ చేస్తున్నప్పుడు నేను ఒక మంచి ఫోన్ యూస్ చేయాలి, ఒక మంచి ఆల్రౌండర్ ఫోన్ యూస్ చేయాలనుకుంటే ఖచ్చితంగా 30,000 రూపాయలకి కానీ 28,000 రూపాయలకి కానీ ఇది ఒక మంచి ఆల్రౌండర్ చాయిస్ అవుతుంది. అండ్ 30,000 రూపాయలకి ఇది one of the best phone అని కూడా చెప్పుకోవచ్చు. అండ్ ఖచ్చితంగా వచ్చే సంవత్సరం వరకు కూడా ఇది ఈ ప్రైస్ సెగ్మెంట్లో ఇంతే బెస్ట్ లా ఉంటుంది. ఈ ప్రైస్ బ్రాకెట్ లో ఇంకా చాలా ఫోన్స్ వస్తాయి. బట్ ఎన్ని ఫోన్స్ వచ్చినప్పటికీ కూడా స్టాక్ అనేది ఎక్స్పీరియన్స్ తోటి, క్లీన్ ఓఎస్ తోటి, మంచి కెమెరాస్ తోటి ఒక ఆల్రౌండర్ ఫోన్ అయితే దీన్ని కొట్టేది ఇంకోటి ఉండదు. ఆ ప్రైస్ లో దీనికంటే బెటర్ పర్ఫార్మెన్స్ చేసే ఫోన్స్ రావచ్చు, ఆ ప్రైస్ లో దీనికంటే బెస్ట్ కెమెరా ఉన్న ఫోన్స్ రావచ్చు. బట్ దీనిలాగా అన్ని బాక్సెస్ టిక్ చేసే ఒక పర్ఫెక్ట్ ఆల్రౌండర్ ఫోన్ రావడం అయితే చాలా కష్టం అని చెప్పుకోవచ్చు. ఈ ఫోన్ మీరు దీని next generation model Moto Edge 70 Pro వచ్చేంత వరకు కూడా ఆ ప్రైస్ లో 30,000 రూపాయలకైనా 28,000 రూపాయలకైనా ఖచ్చితంగా కన్సిడర్ చేయొచ్చు. ఇది ఓవరాల్ గా నా రివ్యూ అయితే. ఈ వీడియో మీకు ఎంత కొంత యూస్ఫుల్ అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా వీడియోని షేర్ చేయండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. నాకు వీలైనంతలో the best content provide చేయడానికి ట్రై చేస్తున్నాను. మార్కెట్లో లాంచ్ అయిన ప్రతి ఫోన్ కూడా కొని జెన్యూన్ రివ్యూస్ ప్రొవైడ్ చేయడానికి ట్రై చేస్తున్నాను. కంటెంట్ ఎఫర్ట్స్ మీకు నచ్చిన అనిపిస్తే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. Thanks for watching. మన నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye.